AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. నామినేషన్లు మొదలైన అభ్యర్థి ప్రకటన లేదాయే. కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటనలో జాప్యం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని నియోజకవర్గ సమావేశాలు. అధిష్టానం చర్యలతో కార్యకర్తలో ఆందోళన. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్త ఇది. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా ఈ వార్తను చూసినట్టయితే, నామినేషన్లు మొదలైన అభ్యర్థి ప్రకటన లేదాయే. కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటనలో జాప్యం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని నియోజకవర్గ సమావేశాలు. అధిష్టానం చర్యలతో కార్యకర్తలు ఆందోళన. ఇది పరిస్థితి. ఒక పక్క తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిని ప్రకటించకపోవడం ఇది ఎందుకు? అసలు ఇక్కడ అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో? అంటే అసలు వర్గ విభేదాలు అనేటివి చాలా తారస్థాయికి చేరుకున్నాయా? ఇక్కడ 17 పార్లమెంటు స్థానాలు ఉంటే ఇప్పటికీ దాదాపుగా కేవలం 3 స్థానాలు మాత్రమే ప్రకటించలేదు. కరీంనగర్తో పాటు ఖమ్మము, హైదరాబాద్ ఈ 3 పార్లమెంటు స్థానాలు మాత్రం ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించలేదు. ఇక్కడ కరీంనగర్లో ఇక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు, మంత్రులు ఉంటారు, అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. ఎందుకు? కారణం ఏంటిది అసలు? ఒకసారి వార్తను పూర్తిగా చూద్దాం. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యి నామినేషన్ల ప్రక్రియ మొదలైన కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రకటనలో జాప్యంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఎన్నికలకు కేవలం కొద్ది రోజుల సమయం మాత్రమే ఉండటంతో ఇప్పటి వరకు అభ్యర్థి ప్రకటన చేయకపోవడం కార్యకర్తలు ఆందోళన కలిగిస్తుంది. ఇతర ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయడం ఇప్పటికే ప్రచారంలో దూసుకెళ్లడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లేకుండానే నియోజకవర్గ కార్యకర్తల సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ శాసనసభ నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ అభ్యర్థి గెలుపుకు అందరూ కలిసి పనిచేయాలని సూచిస్తున్నారు. అధిష్టానం అధికారికంగా అభ్యర్థిని ప్రకటించకపోయినప్పటికీ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వెలిచాల రాజేందర్రావు పార్టీ అభ్యర్థిని ప్రచారంలో ఉంది. ఏది ఏమైనా కాంగ్రెస్ అధిష్టానం చర్యలు కార్యకర్తలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. అవును, ఇది వాస్తవమే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మాత్రం ఇది ఆందోళనకు గురి చేస్తున్నమాట 100కి 100% మాత్రం వాస్తవం ఇది. ఏ కార్యకర్తను అడగండి, ఏ గ్రామంలో అధికారంలోకి వచ్చింది తెలంగాణలో అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక పక్క నామినేషన్ల ప్రక్రియ అనేది ప్రారంభమైంది.
అందరూ నామినేషన్లు కూడా వేసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా అధికారికంగా కాంగ్రెస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిని ప్రకటించకపోవడం మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఇది ఒక పక్క ఒక చర్చ అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావుకు కన్ఫర్మ్ అయింది అనేది ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మీడియాలో కానీ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కార్యకర్తలలో ఒక చర్చ అయితే ఉంది, ప్రచారం అయితే జరుగుతుంది. కానీ అయినప్పటికీ కూడా అధికారికంగా మాత్రం అధిష్టానం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధిష్టానం కానీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మాత్రం ఇప్పటి వరకు మాత్రం అధికారికంగా మాత్రం ప్రకటించలే ఎక్కడ కూడా. ఇది గమనించాలి మనం. ఒక పక్క వెలిచాల రాజేందర్రావు అని చెప్పుకున్నప్పటికి కూడా, చెప్తున్నప్పటికి కూడా ఒక పక్క అధికారికంగా మాత్రం వారికి ఆదేశాలు ఎక్కడ మాత్రం రాలేదు. అట్లాంటి ప్రకటన కూడా ఎట్లాంటివి కూడా విడుదల కాలే ఇప్పటి వరకు. అసలు కారణం ఏంటిది? అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో? ముఖ్యంగా ఒక పక్క మిగతా పార్టీ అభ్యర్థులు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీ అభ్యర్థులు మాత్రం వారి అభ్యర్థులను అధికారికంగా ప్రకటించడం జరిగింది. వారు ఒక పక్క నామినేషన్లు కూడా వేయడం జరుగుతూ ఉంది, ప్రచారంలో కూడా దూసుకెళ్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో అంటే వీళ్ళు కూడా ప్రచారం చేస్తలేరా అంటే చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తలేరు అని అనే పరిస్థితి లేదు, కానీ చేస్తున్నారు. మంత్రి ఒక పక్క పొన్నం ప్రభాకరు, కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, ముఖ్య ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. కానీ అయినప్పటికీ కూడా ప్రచార సమావేశాలు ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే కార్యకర్తలకు సూచించినప్పటికీ కూడా ఫలానా అభ్యర్థి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేదు ఇప్పటి వరకు. కనీసం మరే ఇప్పుడైనా అధికారికంగా ఈ రోజైనా మరి ఈ రోజా రేపా అన్నట్టుగా ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు మరే ప్రకటన వస్తుంది అధికారికంగా అని ప్రతిరోజు ఈ విధంగానే అనుకుంటా ఉన్నారు, కానీ ఇప్పటి వరకు రావట్లేదు. సో దీనికి అంతటి కారణం ఏంటి అయితే మనకి ఇక్కడ కొన్ని గమనించాల్సింది ఏంటంటే ఖమ్మం సీటుతోటి ముడిపడి కరీంనగర్ ఎంపీ అభ్యర్థి ప్రకటన హోల్డ్లో ఉన్నది అనేది కొంత సమాచారం అందుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఖమ్మంలో ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానికి అక్కడ టికెట్ ఇస్తే ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ అక్కడ ప్రకటన చేస్తే అక్కడ అక్కడ పూర్తి స్థాయిలో అధికారికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే కరీంనగర్లో ఇక్కడ టికెట్ అనేది ఖమ్మం సీటుపై ఆధారపడి ఉన్నది అనేది ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇది వాస్తవం కూడా. ఎందుకంటే అక్కడ రెడ్డిలకు ఎక్కువ టికెట్లు అవుతూ ఉన్నాయి కాబట్టి కరీంనగర్ టికెట్ అనేది ముందుగా అసలు కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఆలోచన చేసిండు, కరీంనగర్ సీటును ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని ఒక ప్రయత్నం మాత్రం పెద్ద మొత్తంలో ప్రయత్నం చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీలో బలమైన బీసీ అభ్యర్థులు ఎవరు లేరు అని కొంత సమాచారం హైకమాండ్కు అందినప్పటికీ కూడా కొంత అంత పోటీనిచ్చే నాయకత్వాలు కనబడతలేదు అని ఆలోచన చేసి మిగతా పార్టీలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒకరిద్దరు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రస్తుత ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా వాళ్ళు ప్రస్తుతము ప్రజాప్రతినిధులు కూడా కొంత ప్రయత్నాలు చేసినాయని కూడా వార్తలు మొత్తం కొంత వైరల్ మాత్రం కావడం జరిగింది. ఏది ఏమైందో వాళ్ళు మాత్రం ముందుకు రాలేదు. మరి ఆ చర్చలు సఫలం కానట్టు కనబడతా ఉంది. చర్చలు సఫలమైనాయి ఒక రకంగా, కానీ ఎవరో ఒక ముఖ్య నాయకుడు మాత్రం, కొంతమంది ముఖ్య నాయకులు మాత్రం అడ్డుకున్నారు, వారి రాకను అడ్డుకున్నారు అనేది పార్టీ హైకమాండ్ దృష్టిలో ఉన్నది. వారి రాకను అడ్డుకోవడం వల్లనే వారు అంటే ఈ పార్టీలో జాయిన్ కాకపోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఎవరు ఇక ప్రత్యామ్నాయం ఏం లేదు. బీసీ సామాజిక వర్గం నుంచి బలమైన అభ్యర్థి.